ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయం అరవయో వచనము. నీ యవ్వన దినముల యందు నేను నీతో చేసిన నిబంధనను జ్ఞాపకమునకు తెచ్చుకొని ఒక నిత్య నిబంధనను నీతో చేసి దాన్ని స్థిరపరతును. యెహోవా దేవుడు నిబంధనను గురించి ఈ రీతిగా సెలవిచ్చుచున్నాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఆరో వచనము. నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేసెదను, అది నాకును వారికిని నిత్య నిబంధనగా ఉండును. నేను వారిని స్థిరపరచెదను, వారిని విస్తరింపజేసి వారి మధ్య నా పరిశుద్ధ స్థలము స్థలమును నిత్యము ఉంచెదను. నా మందిరము వారికి పైగా నుండును. నేను వారి దేవుడినై ఉందును, వారు నా జనులై ఉందురు. మరియు వారి మధ్య నా పరిశుద్ధ స్థలము నిమిత్తము ఉండుటను బట్టి యెహోవానైన నేను ఇశ్రాయేలీయులను పరిశుద్ధపరచువాడినని అన్యజనులు తెలుసుకొందురు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనము. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు విన్న యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనము. ఇదిగో నేను ఇశ్రాయేలీయులు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారిని చేయి పట్టుకున్న దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలీయుల వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే. వారి మనస్సులలో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని వ్రాసెదను. యెహోవా వాక్కు ఇదే. యిర్మీయా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనము. నేను వారికి దేవుడినై ఉందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడూ యెహోవాను గూర్చి బోధ నొందుదుము అని తమ పొరుగు వారికి కానీ తమ సహోదరులకు కానీ ఉపదేశం చేయరు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనను గనుక అల్పులేమి ఘనులేమి అందరినూ నన్ను ఎరుగుదురు. ఇదే యెహోవా వాక్కు. దావీదు దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. దావీదు రాజవంశం శాశ్వతంగా నిలిచి ఉంటుందని వాగ్దానం చేశాడు దేవుడు. యేసు యేసు ప్రభు ద్వారా దేవుని నమ్మకమైన ప్రేమను ఇది నెరవేరుస్తుంది.
ఈరోజు దేవుని వాగ్దానము, నీ యవ్వన దినముల యందు నేను నీతో చేసిన నిబంధనను జ్ఞాపకమునకు తెచ్చుకొని ఒక నిత్య నిబంధనను నీతో చేసి దాన్ని స్థిరపరుతును. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. మీరు మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాక్యంను బట్టి స్తుతి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. దావీదుకు చూపిన శాశ్వత కృపను మాకు చూపుతారని ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవ స్తోత్రములు. నిత్య నిబంధనను స్థిరపరుతును అని ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడిన దేవ స్తోత్రములు. ప్రభువా, మాకు కావలసిన శాశ్వత కృపను మరియు నిత్య నిబంధనను మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. Ezekiel sixteen sixty. Nevertheless, I will remember my covenant with thee in the days of thy youth, and I will establish unto thee an everlasting covenant. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.